ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం సర్వం శంకం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి ఎక్కడనో వచ్చిను స్వామి, ప్రయత్నం చేస్తాను, శక్తి నీవు స్వామి. నానా జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు మనము నేను చెప్పే కథ ఎప్పుడు జరిగింది అని అంటే ఆ పుష్కలాదేవి వివాహం ఇంచుమించు మొదట పుష్కలదేవితో వివాహం జరుగుతుంది, కొంతకాలం తర్వాత పూర్ణదేవితో వివాహం జరుగుతుంది. ఇది ఏ సందర్భంలో జరిగిందంటే శ్రీ మహావిష్ణువు వామనావతారము ఎత్తి బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన తర్వాత, పంపించిన తర్వాత జరిగినటువంటి కథ కొన్ని సంవత్సరాల తర్వాత. ఎందుకంటే అది ఎందుకు ఏంది అనేది ఇది మధ్యలో వస్తుంది వివరణ అనేది. ఇప్పుడు నే ఇప్పుడు ఏదైతే నేపాల్ దేశం ఉందో, ఒకప్పుడు ఈ దేశాలు ఏం లేవు, మొత్తం భూమండలం మొత్తం రాజ్యాలే ఉండేవి అంతే. దేశాలు సపరేట్గా దేశాలు అంటూ ఏం లేవు, భూమండలం మొత్తం ఒకటిగానే ఉండేది. రాజులు ఏ రాజులు ఆ రాజులు పరిపాలించేవాళ్ళు వేదకాలంలో. తర్వాత తర్వాత వచ్చినా అది వేరే విషయం. అయితే ప్రస్తుతం నేపాల్ ఉన్నటువంటి దేశ ప్రాంతంలో ఒక రాజు ఉండేవారు, పలింగవర్మ అని చెప్పి ఒక రాజు ఉండేవారు. ఆయన కాళికామాత మహాభక్తుడు. అతనికి అనేక జన్మల నుంచి అమ్మవారి భక్తుడిగా ఉండి ఈ జన్మలో వచ్చిన తర్వాత అతనికి పుష్కలాదేవి కూతురుగా జన్మిస్తుంది. ఈ పుష్కలాదేవి చిన్నప్పుడే నారద మహర్షి వచ్చి ధర్మశాస్త్ర మంత్రోపదేశం చేసి ధర్మశాస్త్ర గురించి కొన్ని వివరాలు చెప్పి ఆ విధంగా ఆయనను ఆరాధించమని చెబుతుంది అనమాట. చెబుతాడు ఎవరు? నారద మహర్షి. ఆమె చిన్నప్పటి నుంచి ధర్మశాస్త్ర గురించి నామస్మరణ చేస్తూ ఆయనను ఆరాధిస్తూ వస్తుంది. ఒకానొక సందర్భంలో యువరాణి యుక్త వయసు వచ్చిన తర్వాత ధర్మశాస్త్ర దేవాలయానికి కొన్ని కానుకలు, డబ్బు ఇద్దామని రథంలో బయలుదేరుతుంది. మార్గమధ్యంలో ఒక సంత దగ్గర ఒక ఆవు ఒక అతను లాక్కెళ్తుంటాడు, ఇంకొక దూడ దగ్గరికి వస్తుంటే దాన్ని ఇంకొక అతను కొడుతుంటాడు. ఆ రెండు చాలా విలువిలులాడిపోతుంటాయి. యువరాణి చూస్తుంది. చూసి రథం ఆపమని ఆ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది, ఏమిటి, రెండు ఎందుకు ఇలా ఏడుస్తున్నాయి, ఎందుకు ఈ ఆవును ఇక్కడ లాక్కెళ్తున్నారు, దూడని అటు ఎందుకు కొడుతున్నారు అని అంటే ఒక అతను అంటాడు, అమ్మ నేను డబ్బులు ఇచ్చి యువరాణి గారు నేను డబ్బులు ఇచ్చి ధనం ఇచ్చి నాకు ఈ ఆవు ఒకటి చాలని చెప్పి కొనుక్కున్నాను, కానీ దీని ఏంట ఆ దూడ వస్తుంది, నాకు దూడ అవసరం లేదు అని అంటాడు. ఆ అమ్మిన అతన్ని ఎందుకు అమ్మావు అని అడిగితే, నేను పేదరికంలో ఉన్నాను, నా భార్య కడుపుతోటి ఉంది, వైద్యానికి తీసుకెళ్ళాలి, డబ్బులు లేక ఆవు నమ్మాల్సి వస్తుంది, అయితే అతనికి దూడ వద్దంటున్నాడు, అందుకే దూడని వేరే సైడ్ పంపిస్తున్నా అంటే ఆమె అర్థం చేసుకుంటది. అర్థం చేసుకొని ఏం చేస్తా అంటే, ఈ నేను కొనుక్కున్నాను కదా ఎందుకు ఇవ్వాలి, నేను ఇవ్వను అని అంటాడు. అప్పుడు ఏమంటుందంటే, సరే ఆ ధనం ఉంచుకుంటే ఉంచుకో అని చెప్పేసి ఆవును అతనికి ఇచ్చే అంటుంది. ఇక యువరాని కదా, పైగా తనకు ఆ డబ్బు ఇచ్చేస్తారు, ధనం ఏదైతే ఇచ్చాడో అది ఇచ్చి ఇంకా కొంత డబ్బు ధనం ఇచ్చేసి అతను పంపించేస్తుంది, ఎందుకు అక్కడ వాదోపవాదాలు అని చెప్పి. అలాగే ఈ ఆవుని దూడని వేరు చేయొద్దు, అది మనుషులైనా సరే జంతువులైనా సరే ఆఖరికి పురుగులు క్రిమికీటకాలైనా సరే తల్లి ప్రేమ అనేది చాలా గొప్పది. అది దూడ చిన్న ఉన్నది, అది ఏడుస్తుంది, దాన్ని ఏడిపిస్తే ఆవుని దూడని ఏడిపిస్తే మంచిది కాదు, ఆ శాపం తగులుతుంది. కాబట్టి ఆవుని దూడని రెండు కలపండి. మరి నా భార్యకి ఇట్లా వైద్యానికి చేయాలంటే ఈ ధర్మశాస్త్రం తీసుకెళ్ళ వెళ్ళినటువంటి కానుకలు ధనం ఏదైతే ఉంటుందో అదంతా ఈ పేదవాడికి ఇచ్చేస్తుంది. ఇచ్చేసి మీ భార్యకి ఏదైతే వైద్యానికి కావాలో ఇది అయిపోతుంది, ఇంకా కొంచెం ఏదైనా మంచిగా ఇంకోటి రెండు ఆవులు కొనుక్కొని ఇంకేదైనా పని చేసుకో, మంచి చేసుకో, ఆమె మంచి చూసుకో, మళ్ళా పిల్లలు కలిగితే వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి కదా అని చెప్పి ఆ ధర్మశాస్త్రకి ఇవ్వాల్సిన నగలు ధనము ఆ ఇతనికి ఇచ్చేస్తుంది. ఇచ్చేసి ఆమె గుడికి బయలుదేరుతుంది. మార్గ మధ్యంలో అడుగుతారు, మంత్రి చెలికత్తెలు ఎంబడి ఉంటారు కదా కొందరు యువరాణి అంట, వాళ్ళు అడుగుతారు, యువరాణి గారు మీరు ధర్మశాస్త్ర కోసమని ఎంతో ఇష్టపడి చేయించారు నగలు అవన్నీ, కానీ ఇప్పుడు అక్కడ ఆవు అతనికి ఇచ్చేశారు, మరి ధర్మశాస్త్రకి అపరాధం కదా అంటే ఏం పర్వాలేదు, ఆయన ధర్మశాస్త్ర అంటే సకల చరాచర జీవులన్నింటిలోనూ ఆయన ఇంకో పేరు ఉంది భూతనాథుడు అని చెప్పి. అదే మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం కదా, శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు సహసేతుభ్యం నమో నమః అని చెప్పి. అంటే ఒట్టి మంత్రం మనం మన దాంట్లో ఓన్లీ మంత్రం చదువుతాం, ఆమె ఆ మంత్రానికి తగ్గట్టుగా అక్కడ వ్యవహారం చేసింది. ధర్మశాస్త్ర శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర అంటే అన్ని జీవం ఉన్నటువంటి వాటికి, జీవం లేని వాటికి, ఇప్పుడు మనుషులకు, జంతువులకు, పురుగులకు, వీటికన్నిటికి జీవం ఉంటుంది, పక్షులకు అన్నిటికీ, చెట్లు, పుట్ట, ఇవి ఏవైతే నీరు ఇలాంటి అన్నీ ఉంటాయో, మట్టి ప్రాణం ఉండదు కానీ జీవం ఉంటుంది. అలాగే ఎండిపోయిన ఆకులలో, పచ్చిగా ఉన్న ఆకులలో జీవం ఉంటుంది, ఎండిపోయిన ఆకులలో జీవం లేకపోయినా అలాంటి వాటికి కూడా ఆయన ఆధిపతి. వాటి వేరే ఉన్నది. ఎండిపోయిన ఆకులు అలాంటి వాటి వల్ల కూడా ఏం ప్రయోజనం ఉన్నది, ఎందుకు చెప్పారు అనేది అంటే ధర్మశాస్త్రలో లలిత సహస్రనామాల్లో చాలా చక్కగా వివరించబడింది. ఏది వేస్ట్ కాదు, ఒక మనిషి శరీరం మాత్రమే వేస్ట్. ఈ ప్రపంచంలో ఏదైనా వేస్ట్ ఉన్నది అని అంటే చనిపోయిన తర్వాత మనిషి శరీరం కాల్చడం తప్ప ఇంకెందుకు పనికిరాదు. ఉంచితే వాసన వస్తుంది, చనిపోతే వెంటనే ఇంకెందుకు పనికిరాదు, కాల్చేయాలి, లేకపోతే వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది, భరించలేని స్మెల్. మనిషి బతుకున్నంత వరకే మంచి, అందుకే బ్రతుకున్నప్పుడు మంచి పనులు చేయాలి. చనిపోయిన తర్వాత ఇంకేం ఎందుకు పనికిరాదు ఈ శరీరంలో ఒక భాగం కూడా. అయితే ఇప్పుడు ఏదో అవయవ దానాలు అది ఇదని కింద అంటారు, కానీ ఇప్పుడు టెక్నాలజీ సైన్స్ పెరిగిందంటే ఆ కాలంలో లేదు కదా. మనం ఏ కాలంలో తీసుకొని మాట్లాడుతున్నామో ఆ కాలమే మాట్లాడాలి. లేదు అంటే ఈ కాలానికి మాట్లాడాలంటే మరి ఆ ఆవుకు ఆ అమ్మిన అతన్ని కొన్న అతన్ని అట్లా వేరు చేస్తున్న అతన్ని కోర్టులో కేసేయండి, మరి వాళ్ళకి న్యాయం చేయండి. మరి ఇప్పుడు ఇప్పుడు కేసేయండి, ఇప్పుడు వేస్తారు కదా అట్లాంటివి కూడా మనోళ్ళు చిత్ర విచిత్రంగా. అప్పుడు కాలంలో ఏం జరిగిందో అప్పటిది మాట్లాడాలి, అప్పుడు ఏమున్నాయి దా దాని గురించే మాట్లాడాలి, ఇప్పుడు ఏమున్నది దీని గురించి మాట్లాడాలి, అంతే. మనోళ్ళు అప్పటిది ఇప్పటికి ఇప్పుడు అప్పటికే లింకులు పెట్టి మాట్లాడతారు చాలా తెలివిగా. సరే, ఆ అన్ని భూతాలలో ఉన్నది ఆవు తల్లి ప్రేమ శోకించబడదు, ఆవు సకల దేవత స్వరూపిణి అని చెప్పేసేసి మేము దేవాలయానికి వెళ్తారు. ఎలాగైతే దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇలా చూస్తారో ఆ ఆవు అతను వాళ్ళకి ఇచ్చినటువంటి నగలు మొత్తం అలంకరించబడతాయి.
అయ్యప్ప స్వామి. అయ్యప్ప అంటే ధర్మశాస్త్ర, ధర్మశాస్త్రకి ఆశ్చర్యపోతారు. అంటే వాళ్ళకి ఇచ్చిన వైద్యానికి ఇచ్చిన అంటే వాళ్ళ అలా అని చెప్పి మాయం తెచ్చుకొని తెచ్చుకోవడం కాదు, వాళ్ళకి ఇచ్చిర్రు అంటే అయ్య ధర్మశాస్త్రకే చెందింది. అంటే ఒక నిండు గర్భిణి ఉన్నది, వైద్యానికి డబ్బులు లేక అతను అమ్మగాలనుకుంటున్నాడు, ఒక ప్రాణానికి ఆ ప్రాణం పోయాలి కాబట్టి. రెండోది ఆవు తల్లి ప్రేమ అనేది యువరాణి చూపించినటువంటి ఆ కరుణ. సమస్త జీవుల పట్ల అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా కరుణ చూపించాలి, శాంతంగా ఉండాలి. ఇట్లాంటి ఈ కథలలో అన్నిట్లలో ఈ కథలు మీకు తెలియడానికి ఇవే, ఇవన్నీ కూడా కరుణ శాంతి అనేది ఉండాలి. మనోళ్ళు ఏ స్వామి ఏం చేస్తున్నావు స్వామి, ఎట్లా చేస్తావు స్వామి, అట్లెట్లా పెడతావు స్వామి, వద్దు. అసలు అలాంటి వాటికి వెళ్ళకూడదు. అయ్యప్ప మాల వేసుకోవడం నేర్చుకోవడానికి ఇవి అన్నమాట. సరే, ఆవు దూడ కథ అయిపోయింది. స్వామి శరణమయ్యప్ప. దీని ద్వారా ఏంటంటే ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉంటాడు, అది మళ్ళోసారి తెలుసుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రతి పూజలో చదువుతూనే ఉంటాం కదా, శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః అని చదవడం, పఠించడం, వెయ్యి సార్లు లక్ష సార్లు పఠించడం ఒక్కెత్తు అయితే, ఒక్కసారి దానికి అనుగుణంగా ఎక్కడైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని సర్వభూతాలలో అన్నిట్లలో పరమాత్మను చూసి మీకు తోచినంత కుదిరితే వాళ్ళకి సాయం చేయండి. ఒకవేళ సహాయం చేయలేకపోతే కీడు చేయకండి. విమర్శించడాలు, తిట్టడాలు, కొట్టడాలు ఇలాంటి చేయకుండా ఉంటే మీరు పూజ చేయకుండా అయ్యప్ప కరుణిస్తాడు, ఒకరికి ఇబ్బంది పెట్టకుండా ఉంటే. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.